ఈరోజు చేపలు ఫ్రై చేస్తున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు: సాల్టు, గరం మసాలా, మిరియాల పొడి, కారం, పసుపు, ధనియాల పొడి, ఫిష్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం. ఇప్పుడు తయారు చేసే విధానం: 4 స్పూన్లు కారము, 1 స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా సాల్టు, 2 స్పూన్లు ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంట్లో చేసిన గరం మసాలా, కొద్దిగా ఫిష్ మసాలా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం, కొద్దిగా ఆయిల్. ఇవన్నీ వేసుకొని బాగా మసాలా అంతా కలుపుకోవాలండి. కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి కొంచెం నీళ్ళు వేసి మసాలా కలుపుకోవాలి. ఇప్పుడు చేపకు మసాలా అంతా పూస్తున్నామండి. పూసి బాగా పూసి లోపల పైన ఈ లోపల కూడా మసాలా పెట్టాలండి. మసాలా పూయడం రెడీ అయిపోయిందండి. ఇది 1 అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ 1 అవరు పూసి పెట్టేసినానండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైందండి, ఫిష్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక పక్క కాలింది, ఇంకో పక్క తిప్పుకుంటున్నామండి.
పైన ఆయిల్, వేడి వేడి ఆయిల్ పోస్తా ఉంటే ఈ సైడ్ కూడా ఉడుకుతూ ఉంటుంది.
చెప్పు.
ఫిష్ కాలిందండి, ఇప్పుడు రెడీ అయిందండి. ఒక్క నిమిషం ఇది కూడా. ఇంతేనండి, రెడీ అయిపోయింది ఫిష్ ఫ్రై. ఇంతేనండి, రెడీ అయింది. మీరు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
తీసాను ఉండు. ఫ్రెండ్స్, ఇప్పుడు తిందాం రాండి, చూద్దాం రండి, తిందాం ఫిష్ ఫ్రై. బా కాలిపోతుందండి బాబా. చూడండి ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై ఇలా ఒలుచుకొని తింటా అంటే ఒక్కొక్క ముద్ద సమ్మ దిగుతుంది ఫ్రెండ్స్. ఎముకలు పైన పైన పెద్దవి ఉన్నాయి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకొని మసాలా అవన్నీ పూసుకొని మీరు కూడా తిని చేసుకొని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.